ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి కొద్దిగా ఒళ్ళు నొప్పులున్నా, జ్వరం ఉన్నా, కొద్దిగా తలనొప్పులున్నా, బాగా ప్రయాణాలు చేసి బాగా ఎప్పుడన్నా పెయిన్స్ ఉన్నా వెంటనే ఉపశమనం పొందటానికి అందరిళ్లలో రెడీగా పెట్టుకుని, లేకపోతే వెంటనే పక్కనే ఉండే మెడికల్ షాప్లో తెచ్చుకుని వాడే పారాసెటమాల్ టాబ్లెట్ హై బీపీని పెంచుతుందని, అంటే బీపీని పెంచడానికి ఈ మందు ఒక కారణమని, అట్లాగే గుండె స్ట్రోక్స్ అంటే హార్ట్ అటాక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పక్షవాతం లాంటివి రావటానికి, అలాంటి ముప్పుని భవిష్యత్తులో వచ్చే స్థితిని కలిగించడానికి పారాసెటమాల్ టాబ్లెట్లు కారణమవుతున్నాయి అని హిడెన్బర్గ్ యూనివర్సిటీ పరిశోధకులు నిరూపించారనమాట. మన దేశంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో కూడా భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ వారు కూడా ఈ పారాసెటమాల్ పారాసెటమాల్ కాంబినేషన్తో వాడే మందులను కూడా కొన్నిటిని నిషిద్ధ జాబితాలోకి చేర్చడం జరిగింది. కానీ ఇంకా చాలామంది అలాంటి బ్యాన్ చేసిన మెడిసిన్స్ కూడా ఇంకా ఎక్కువగా తరచూ కొనేసి, ఇండియాలో కాబట్టి ఇట్లా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇళ్లల్లో పెట్టేసుకుని వాడేస్తూ ఉంటారు. మరి ఎందుకు పారాసెటమాల్ వాడితే అలాంటి ఇబ్బందులు వస్తున్నాయి? ఎంతమంది మీద పరిశోధన చేశారు? మరి అలాంటి పెయిన్స్ ఎప్పుడన్నా జ్వరం కానీ బడలిక బద్ధకం అట్లాంటివి ఉన్నప్పుడు మీరు పారాసెటమాల్ వాడకుండా ఇంట్లో న్యాచురల్గా ఎలా తగ్గించుకోవచ్చు? ఇలాంటి విషయాల్లో కాస్త మీరు విని అవగాహన కలిగించుకుని మార్పు తెచ్చుకోగలిగితే మీకు మీ పిల్లలకి చాలా మంచిది. ఇప్పుడు పిల్లలకి కూడా ఏదన్నా కొంచెం జ్వరం అనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కూడా మనమే వేసేస్తూ ఉంటాం పారాసెటమాల్. ఇట్లా అన్నిటికీ సింపుల్గా వాడే డ్రగ్ అందరిళ్లలో ఉంచుకుని పారాసెటమాల్. మరి ఈ పారాసెటమాల్ డ్రగ్ని హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ పెంచటానికిను మరియు హై బీపీని పెంచటానికి కారణమవుతున్నదని ఎలా పరిశోధన చేశారంటే, హై బీపీ చరిత్ర కలిగిన వాళ్ళని నూట పది మందిని తీసుకున్నారు. అంటే కొంతమంది ఫ్యామిలీ హిస్టరీలో హై బీపీలు అందరికీ ఉంటాయి కదా, ఫ్యామిలీ హిస్టరీ ప్రకారం కూడా హెరిడిటరీ హిస్టరీ ప్రకారం వీళ్ళకి కూడా హై బీపీలు వచ్చే రిస్క్ ఉంటుంది. అంటే హెరిడిటరీ హిస్టరీ బాగా ఉంది. అలా స్ట్రాంగ్ హెరిడిటరీ హిస్టరీ ఉన్న నూట పది మందిని తీసుకుని హిడెన్బర్గ్ యూనివర్సిటీ వారు వీళ్ళకి రోజుకి నాలుగు పారాసెటమాల్ ట్యాబ్లెట్లని, అంటే థౌజండ్ ఎంజీ ట్యాబ్లెట్లని రెండు వారాల పాటు ఇచ్చారు.
మరొక గ్రూప్ తీసుకుని పారాసెటమాల్ కంటెంట్ లేని డమ్మీ ట్యాబ్లెట్లు ఇచ్చారు. అంటే వాళ్ళకి తెలియకుండా చేయాలి కదా మరి పరిశోధన చేసినప్పుడు. ఇట్లా ఇచ్చినప్పుడు ఎవరైతే నాలుగు వారాలు పారాసెటమాల్ ట్యాబ్లెట్లు తీసుకున్నారో వాళ్ళకి ఫోర్ డేస్ నుంచే బీపీ బాగా పెరగటం జరిగింది. ఈ ఫోర్ డేస్ వాడేసరికి కానీ పదిహేను రోజులు ఇచ్చారు. అదే ఇంకొక గ్రూప్కి అసలు పారాసెటమాల్ లేని డమ్మీ ట్యాబ్లెట్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి అసలు బీపీ మాత్రం ఏమాత్రం పెరగాల. అంటే డిఫరెన్స్ చూస్తే ఇది వాడటం వల్ల వాడిన త్రీ ఫోర్ డేస్లోనే బాడీలో మార్పులు రావటం, రక్తనాళాల్లో చేంజెస్ రావటం, కానీ బీపీ పెరగటం ఇలాంటివి సహజంగా జరుగుతూ, మరొక ముఖ్యమైన విషయం ఏమన్నారంటే బీపీ పెరగటం అనేది హార్ట్ స్ట్రోక్స్కి, బ్రెయిన్ స్ట్రోక్స్కి కారణం కదా. ఆ ముప్పు ఈ పదిహేను రోజులు ఫోర్ టైమ్స్ పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చిన గ్రూప్కి ట్వంటీ పర్సెంట్ ఈ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే రిస్క్ పెరిగింది అని వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. అందుకనే చీటికి మాటికి ట్యాబ్లెట్లు వాడకుండా ఉండటం అనేది, ఇప్పుడు నేను ఫార్మసీనే చదివాను ముందు ఫోర్ ఇయర్స్. అలాంటి మందులను తయారు చేసే జాబ్లో బల్క్ డ్రగ్స్లో కానీ, రీసెర్చ్లో కానీ, క్వాలిటీ కంట్రోల్ ఇట్లాంటి వాటిలన్నింటిలో నేను జాబ్ చేయటం కూడా జరిగింది. మందులకి నాలుగు లాభాలుంటే ఎనిమిది నష్టాలు ఉంటాయి. ఆ నష్టాలు కూడా ఆ మందు ట్యాబ్లెట్ ఇచ్చిన అట్ట మీద చూసుకోండి మీరు, రాసి ఉంటాయి. అంటే వాళ్ళ దోషం లేకుండా వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తే మా బాధ్యత కాదు, వీటి వల్ల లాభాలు ఇవి. అందుకే ఎవరు కూడా కంప్లైంట్ చేయటానికి లేకుండా ముందే ఇచ్చేస్తారు. మరి లాభాల కంటే నష్టాలు మందులకు ఎక్కువ ఉంటాయి. మనందరికీ ఏమిటంటే ఏదైనా చిన్న చిన్న తేడాలు వచ్చేసినా వెంటనే జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, జ్వరము, కాస్త పులపరంగా ఉన్నా వెంటనే మెడిసిన్స్ వేసుకోవటం అలవాటు. ఇలాంటి చిన్న చిన్న వాటికి ఫస్టే మందును ప్రయోగించటం, వెంటనే పారాసెటమాల్ వేసుకోవటం అనేది మంచిది కాదు. మరి ఎలా తగ్గుతుంది అనొచ్చు. బాడీలో ఉన్న మెకానిజంని మనం వాడుకోవటం తెలుసుకుంటే బాగుంటుంది. మరి ఇన్ని కోట్ల జీవులన్నిటికీ ఏదన్నా జ్వరం వస్తుంది, ఎప్పుడన్నా బడలకు వస్తుంది, పెయిన్స్ వస్తాయి కదా, ఏదన్నా వెళ్ళన్న క్రిములు వెళ్ళినప్పుడు, మరి అవి పారాసెటమాల్ వాడతాయా? మనుషులు ఒక్కళం, మరి ఎన్ని కోట్ల జీవరాశులు, ఎన్ని రకాల ప్రాణులు. మీ ఇంట్లో కుక్కను చూస్తారు, దానికి జ్వరం వస్తుంది, డోలోనో పారాసెటమాల్ ఇట్లాంటివి వేసుకోదు కదా, వెంటనే ఫాస్టింగ్ చేసేస్తుంది. అంటే ఆహారం పెట్టినా తినదు, పాలు పెట్టినా త్రాగదు, ఒంట్లో కాస్త బడలిగ్గా ఉంటే ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి పెరుగుతాయి ఫీవర్ వచ్చినప్పుడు, అవి పెరగటం వల్ల పెయిన్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి రోజుటి వల్లే హుషారుగా మీ కూడా తిరగటం అట్లాంటివి చేయదు. ఒకరోజు రెండు రోజులు అట్లా తిండి తినకుండా ఏదో నీళ్లు తాగేసి అట్లా పడుకుంటుంది.
లంకణం చేసేస్తుంది. ఏ జంతువు, గేదెలను చూడండి, మేకలను చూడండి, ప్రతి పక్షిని చూడండి, ప్రాణిని చూడండి, ఇదే చేస్తాయి. అంటే బాడీలో ఉన్న మెకానిజం అది. తనే జబ్బును తగ్గిస్తుంది, తనే బడలిక తగ్గిస్తుంది, బాడీయే ఫీవర్ని తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, వైరస్ బ్యాక్టీరియాల కారణమైన క్రిములన్నింటినీ చంపేస్తుంది. అంటే చంటి పిల్లల దగ్గర నుంచి చూస్తే తల్లిపాల దగ్గర బిడ్డకి ఏదన్నా ఒంట్లో నలతగా ఉండి ఒళ్ళు నొప్పులు, ఫీవర్ లక్షణాలు ఏమైనా కనపడుతున్నాయనుకోండి, ఇంకా రేపటికి ఫీవర్ కనపడుతుంది అనగా ఈ రోజు నుంచి అతను తిండి మీద ఆసక్తి చూపడు, పాలు త్రాగడు. చూడండి, జ్వరం రావటానికి ముందే నువ్వు మానేయని బాడీ హెచ్చరిక చేస్తుంది. ఆ బిడ్డ శరీరం చెప్పినట్టు వినే జ్ఞానం కలిగి ఉన్నాడు. మన జ్ఞానం పనిచేయదు కదా చంటి బిడ్డ మీద, అర్థం చేసుకోలేడు కాబట్టి శరీరం చెప్పినట్టు అక్కడ వింటాడు. అందుకని తల్లి పాలు తాగే బిడ్డ పాలు తాగటం జ్వరం లక్షణాలు కనపడిన వెంటనే ఆపేస్తాడు. అంటే బాడీ చెప్పినట్టు జంతువులన్నీ వింటున్నాయి, బాడీ చెప్పినట్టు మనము విన్నాం. కానీ తెలివితేటలు వచ్చిన తర్వాత వెంటనే పారాసెటమాల్ వేసుకోవాలన్న ఆలోచన మనకు వస్తున్నది. అట్లా వద్దు. అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్కి మనకు తరచూ రకరకాల సమస్యలు రావటానికి బాడీ అలవాటైపోతుంది, ఇక మందులు పనిచేయని స్థితి వస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడన్నా పిల్లలకు కానీ మీకు కానీ ఎవరికైనా సరే ఒంట్లో నలతగా, నొప్పులుగా, బడలికగా ఫీవర్ వచ్చే సిమ్టమ్స్ కనపడుతుంటే రేపటికి ఫీవర్ రావచ్చు, కానీ ముందే నలత తెలుస్తుంది. అప్పుడే మీరు ఫాస్టింగ్ పెట్టేసేయండి, తిండి తినకుండా. అసలు ఫీవర్ రాకుండా తగ్గిపోతుంది. అసలు పారాసెటమాల్ కాదు, ఏది వేసుకోకుండా తగ్గిపోతుంది. ఒకవేళ ఫీవర్ వచ్చినప్పుడైనా సరే తిండి తినకుండా తేనె, నిమ్మకాయ నీళ్లు కలుపుకుండా ఒక గ్లాసు నీళ్ళల్లో నాలుగు స్పూన్లు వేసేసి త్రాగండి. నీరసం లేకుండా రెండు మూడు సార్లు నాలుగు సార్లు తాగండి, ఐదు సార్లు తాగండి. కావాలంటే కొబ్బరి బొండం నీళ్ళు ఒకటి రెండు తాగండి. రెస్ట్ ఇచ్చేసేయండి ఒక్కరోజు. పనికి వెళ్ళగలిగితే వెళ్ళండి, కానీ మీరు ఫాస్టింగ్ చేస్తే పెయిన్స్ ఎక్కువ ఉండవు. అది మీలో చాలామందికి తెలియదు. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల నుంచి లక్షల మందిని చూస్తుంటాం కదా, చెప్తుంటాం కదా, మరి అందరికీ ఫాలోవర్స్ ఎంతమంది ఉంటారు, వాళ్ళందరినీ గమనిస్తూ వాళ్ళు చెప్పిన విషయాలు వింటే ఎంత సింపుల్గా ట్యాబ్లెట్ లేకుండా ఇలాంటివన్నీ తగ్గుతాయి. అందుకని పారాసిటమాల్ కాదు, అసలు మీరు యాంటీబయాటిక్ కోర్సు వాడాల్సిన స్టేజ్ మీ బాడీ వెళ్ళదు. ఇరవై నాలుగు గంటలు ఫోర్ టైమ్స్ ఎక్కువ రిపేరు క్లీనింగ్ చేసుకుంటుంది. మందేస్తే అందులో వన్ బై ఫోర్త్ కూడా ఫై ఫైటింగ్ చేయలేదు బాడీ. మీరు మందేయకుండా ఫాస్టింగ్ చేస్తే బాడీలో ఉన్న హీలింగ్ మెకానిజం, రిపేరింగ్ మెకానిజం రంగంలోకి దిగుతుంది. ఇరవై నాలుగు గంటలు చేస్తుంది. పర్ డే ఫాస్టింగ్లో ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఫోర్ టైమ్స్ ఎక్కువ యాక్టివేట్ అయి చేస్తుందట పొట్టకు తిండి పెట్టకపోతే. అందుకని పారాసెటమాల్ టాబ్లెట్ లాంటివి అసలు ఏది ఎవరు వాడకుండా ఇట్లా కనుక అవకాశం ఇవ్వండి, రాబోయే ఇట్లాంటి సమస్యలు రాకుండా రక్షించుకోవడానికి ఎంతో మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.